రేపు రెండవ శ్రావణ సోమవారం మందార చెట్టు కనిపిస్తే ఇలా చేయండి చాలు, బంగారం భూములు కొంటూనే ఉంటారు అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, ఇది రెండవ శ్రావణ సోమవారం. ఈ రకంగా మీరు మందార చెట్టు కనిపిస్తే చేశారే అనుకోండి, మీ జీవితాన్ని మార్చే రోజే అవుతుంది అని పండితులు అంటున్నారు. ఒక్క చెట్టు, ఆ చెట్టునే చూడటం చాలు, అదృష్టం అనేది మీ వెంట రాక మానదనే చెప్పాలి. మీరు ఎప్పుడైనా బంగారం కొన్నారా? భూములు తీసుకున్నారా? మీరు కలల్లో అయినా కోట్లు సంపాదించాలనుకున్నారా? అయితే రేపటి రోజు మీరు పట్టుదలగా ఈ చిన్న పని చేస్తే చాలు, మీ పేరు మీద భూములు నమోదవుతాయి, మీ చేతిలో బంగారమే తాండవం చేస్తుందని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. శ్రావణ మాసం రెండవ సోమవారం అంటే పరమ పవిత్రమైన రోజు అని పండితులు చెప్తున్నారు. ఇదే సమయం దేవతలు భూమిపై దిగి రావటం, మన మనసులో కోరికల్ని వినటం, మన కోరుకున్న దాన్ని రెట్టింపు శక్తితో ఇవ్వటం జరుగుతుంది అని పండితులు అంటున్నారు. కానీ అందరూ ఈ రోజున అదే పొరపాటు చేస్తుంటారు. ఏమిటంటే మందార చెట్టుని పక్కన పెట్టేస్తారు. కానీ నిజంగా మీకు తెలుసా, ఈ మందార చెట్టు అంటే స్వర్గం తలుపు తీసినట్టే అని పండితులు చెప్తున్నారు. దేవతలు పూజలో దీన్ని మాత్రమే వినియోగిస్తారు. శివుడు అభిషేకంలో కూడా మందార పూలకే ప్రాధాన్యత ఇస్తాడు అని పండితులు అంటున్నారు. మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుందండి. అంతేకాదండి, మీరు video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. అయితే రేపు సోమవారం మీరు బయటికి వెళ్ళినప్పుడు ఒక చిన్న కోరికతో మందార చెట్టుని వెతకండి, కనిపిస్తే అదృష్టం అనే చెప్పాలి. మీ చేతికి చిక్కినట్టే అదృష్టం అనేది. ఎందుకంటే ఆ రోజు అది మామూలు చెట్టు కాదు, ఆదిలక్ష్మీదేవి వరాల వర్షం కురిపించే ఒక అద్భుతమైన రహస్యమైన చెట్టు అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఇక ఏమిటంటే రేపు ఆ మందార చెట్టును చూశాక ఒక చిన్న పని చేయండి, అదే చాలు, మీ ఇంట్లో ధనం తాళాలు తెరిచి లోపలికి ప్రవేశిస్తుంది అని పండితులు అంటున్నారు. మీరు ఆ పని చేసిన తర్వాత ఎన్ని మొండి అప్పులు ఉన్నా, ఎన్ని ఏళ్లుగా మీకు ఉద్యోగం రాకపోయినా, ఎన్ని ప్రయత్నాలు విఫలమైనా ఈసారి మీరు ఆ కోరికను అందుకుంటారు అని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇది కేవలం జాతక శాస్త్రం కాదండి, ఇది శాస్త్రపరమైన శక్తి. శ్రావణ సోమవారం, మందార చెట్టు, ఈ రెండు కలిస్తే ఒక అద్భుతమైన ఫలితాన్ని ఇస్తాయి అని పండితులు అంటున్నారు. ఎందరో కోట్లు సంపాదించిన వాళ్ళు ఎక్కడ మొదలు పెట్టారో తెలుసా? అదే మందార చెట్టు దగ్గర అనుండే అని పండితులు అంటున్నారు. ఇప్పుడు మీ వంతు వచ్చింది, ఇక ఆలస్యం చేయకండి, ఈ రోజు నుంచే సిద్ధం కాండి. రేపు ఉదయం బయటికి వెళ్ళండి. మందార చెట్టు ఉంటే మీరు చక్కగా ఏం చేయాలో ఎలా చేయాలో మీకు మందార చెట్టు కనపడితే అంతా కూడా క్లియర్గా ఈ video లో చూద్దురు. కానీ ఎందుకంటేనండి, ఈ చిన్న పని జీవితాన్ని అద్భుతంగా మార్చేస్తుంది అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు.
అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. రెండవ శ్రావణ సోమవారం మందార చెట్టు కనిపిస్తే ఇలా చేయండి చాలు, బంగారం భూములు కొంటూనే ఉంటారు అని పండితులు అంటున్నారు. రేపు ఏమిటంటేనండి, ఈ రెండవ శ్రావణ సోమవారం ఎంతో పవిత్రమైనటువంటి రోజు అనే చెప్పాలి. అంతేకాదు, లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు కూడా. ఈ శ్రావణ మాసం అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి మాసం అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి ఎంత అద్భుతమైనటువంటి రోజున మీరు ఈ మందార చెట్టు కనపడితే చాలు, ఈ చిన్న పరిహారం చేయండి చాలు, మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఈ శ్రావణ మాసంలో మీరు ఖచ్చితంగా బంగారము, భూములు, స్థిరాస్తులు, పొలాలు అన్నీ కూడా కొనుగోలు చేసుకునేటటువంటి అవకాశం అనేది ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మీకు వస్తుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంత పవర్ఫుల్గా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. ఎందుకంటే రెండవ శ్రావణ సోమవారం రోజు ఇది అద్భుతంగా పనిచేస్తుంది. మందార చెట్టు అంటేనే మనకు దేవతా వృక్షము. మందార చెట్టుకు అతీంద్రియ శక్తులు అనేవి ఎక్కువగా ఉంటాయి. మనకు ఎన్నో రకాలైనటువంటి దేవతా వృక్షాలు ఉన్నప్పటికీ కూడా ఈ మందార చెట్టు ఏమిటంటే శక్తి అనేది కాస్త ఎక్కువగానే ఉంటుంది అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు మందార చెట్టు దగ్గర ఈ పరిహారం చేస్తే మీకు జాతకపరమైనటువంటి ఏదైనా దోషాలు ఉన్నా, సమస్యలు ఉన్నా కూడా చక్కగా మీ నుంచి తీసేసి మీకు ఆర్థికంగా ఏంటంటే బాగా కలిసి రావటానికి మంచి అవకాశం అనేది ఉంటుంది అని పండితులు అంటున్నారు. ఈ మందార చెట్టు అనేది చాలా అంటే చాలా శక్తివంతమైందనే చెప్పవచ్చు. మందార చెట్టు కానీ, మందార పూలు కానీ, మందార చెట్టు యొక్క కాండం కానీ, ఆకులు కానీ, ఆఖరికండి మొగ్గలు కూడా ఎంతో శక్తివంతంగా ఉపయోగపడతాయి పరిహారాలకనే చెప్పాలి. ఇలా ఈ చెట్టుకు సంబంధించిన ప్రతిదీ కూడా మనకి విలువైందనే చెప్పవచ్చు పరిహారాలకి. అంతేకాదండి, ఏ ఇంట్లో అయితే మందార చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని కూడా పండితులు అంటున్నారు. ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం, ఆశీర్వాదాలు కూడా ఉంటాయి. పూర్వం ఏమిటంటేనండి, పల్లెటూర్లలో మనం గమనించినట్లయితే ఇప్పటికి కూడా ఏమిటంటే ఇంటింటికి ఒక మందార చెట్టు అనేది పెంచుకుంటూ ఉంటారు. మనం ఏమిటంటేనండి, మన ఇంట్లో మందార చెట్టు కనుక పెడితే అది పెద్ద వృక్షంగా మారుతుంది. అంటే చెట్టు పెద్దదిగా మారి చెట్టు నిండా పూలు పూస్తూ ఉంటాయి. అలా చెట్టు నిండా మందార పూలు ఎన్ని అయితే ఉంటాయో ఆ ఇంట్లోనండి సంపద కూడా అంత బాగా ఉంటుందని మన పండితులు చెప్తున్నారు.
ఈ మందార పుష్పాలతో చక్కగా మనం పూజ చేసుకున్నట్లయితే రోజు లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుందనే చెప్పాలి. ఆడవారికి బంగారం అంటే ఎంతో ఇష్టం. కానీ బంగారం కొనుక్కోవాలంటే చాలా డబ్బు అనేది ఖర్చు అవుతుందనే చెప్పాలి ఈ రోజుల్లో. అలా బంగారం కొనుక్కోలేక ఎంతో ఆశ ఉన్నా కూడా సరే మనసులో పెట్టేసుకొని బాధపడుతూ ఉంటారు. బయటికి సైలెంట్గా ఉంటూ ఉంటారు కొంతమంది ఆడవారని పండితులు అంటున్నారు. అంటే ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళారనుకోండి, అక్కడ మిగిలిన ఆడవారందరూ కూడా బాగా బంగారం వేసుకొని ఉంటారు. అలాంటి వారిని చూసినప్పుడల్లా వీరు మనసులో చాలా ఇబ్బందిగా మానసికంగా లోపల బాధపడుతూ ఉంటారు అనే చెప్పవచ్చు. ఎందుకంటే కోరిక అనేది ఎవరికైనా ఉంటుంది అనే చెప్పాలి కదా. అయితే ఏం చేస్తారంటే అలాగే ఆశ కోరిక అనేది చాలా మందికి ఉంటుంది కాబట్టి అలా మీరు ఏదైనా సరేనండి బంగారం కొనుగోలు చేయాలన్నా కూడా మీకు ఈ పరిహారం అనేది చాలా అంటే చాలా చక్కగా ఉపయోగపడుతుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. మీకున్న అడ్డంకులన్నింటినీ తీసేసి మీరు బంగారాన్ని కొనుగోలు చేసేటట్లుగా అవకాశాలు అనేవి ఉంటాయి అని పండితులు అంటున్నారు. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో రేపు మీరు ఈ పరిహారం చేసి చూడండి. తప్పనిసరిగా అంటే ఈ శ్రావణ మాసంలో మీరు బంగారం అనేది ఖచ్చితంగా కొనుగోలు చేసి తీరుతారు అని పండితులు అంటున్నారు. అది చిన్న వస్తువైనా అవ్వచ్చు లేదా పెద్ద వస్తువైనా అవ్వచ్చు. ఆ బంగారం అని మీ రూపంలో లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుంది అని పండితులు అంటున్నారు. అంత శక్తివంతంగా ఈ పరిహారం అనేది చక్కగా పనిచేస్తుందనే చెప్పుకోవచ్చు. కాబట్టి చక్కగా సింపుల్గా అండి, ఇది ఆడవారైనా సరే మగవారైనా సరేనండి, ఎవరైనా సరే చేసేసుకోవచ్చు ఈ పరిహారాన్ని అని పండితులు అంటున్నారు. రేపు సోమవారం ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని వాకిల్ని శుభ్రం చేసేసుకొని, శ్రావణ సోమవారం కాబట్టి అండి చక్కగా గుమ్మం బయట కూడా మీరు ఏంటంటే నీళ్లతో కడుక్కొని ఆ నీళ్ళల్లో ఇంత ఉప్పేసేసి కడిగేసేయండి. అలాగే కుబేర ముగ్గేసేసుకోవటం వల్ల ఆ ముగ్గు మీద పసుపు కుంకాలు చల్లుకోవటం, గడపకు పసుపు రాసుకోవటం, కుంకుమ పొట్లు పెట్టుకోవటం, గుమ్మానికి మామిడి తోరణాలు అవి కట్టుకోవటం లాంటివి అన్నీ కూడా చేసేస్తే చాలా మంచిది. అలాగే ఇంటిని కూడా శుద్ధి చేసేసుకోవాలండి. నీళ్ళల్లో కాస్తంత రాళ్ళుప్పు పసుపు వేసండి, ఇల్లు మొత్తం చక్కగా తుడిచేసేసుకోండి. అలా తుడుచుకోవటం వల్ల ఇంట్లో వాళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే మంచి అనేది జరుగుతుందన్నమాట. తర్వాత ఇంట్లో వాళ్ళందరూ కూడా చక్కగా స్నానాలు అవి చేసుకొని తలలకి లక్ష్మీదేవి అమ్మవారి ముందు దీపం వెలిగించి దీపారాధన చేసుకోవటం ఇలాంటివి చేయటం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే రేపు ఏమిటంటేనండి శ్రావణ సోమవారం కాబట్టి శివుడికి అలాగే మంచిగా నీళ్లతో అభిషేకం చేసినా సరిపోతుంది అని పండితులు అంటున్నారు. అయితేనండి ఈ శ్రావణ మాసంలో శివుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి మీరు రేపు వీలైతేనండి రుద్రాభిషేకం చేసుకుంటే కూడా మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అని పండితులు చెప్తున్నారు. అలా చేసుకోవటానికి మాకు టైం లేదండి అనుకున్న వారు ఏం చేస్తారు, మంచిగా ఇంత పసుపు తీసుకోనండి, నీళ్ళల్లో కలిపేసైనా సరే శివుడికి అభిషేకం చేసినా సరిపోతుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, ఈ శ్రావణ మాసం అంటే శివుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి మాసం అనే చెప్పాలి. రేపు రెండవ సోమవారం అత్యంత పవిత్రమైనది శివుడిని పూజించటానికనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, ఈ సమయంలో మీరు శివలింగానికి అభిషేకము, రుద్రాభిషేకము, ఉపవాసము, నైవేద్యం వంటి పనులు చేశారంటే శివుడు సంతోషిస్తాడు. అదే క్రమంలోనండి ఈ పవిత్ర మాసంలో శివుడి చిత్రపటాన్ని ఉంచటం వల్ల కోరిన కోరికలన్నీ కూడా తీరుతాయనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. అంటే ఇంట్లో సానుకూల శక్తిని పెంచేదిగా చెప్పవచ్చు. పురాణాల ప్రకారం శివుడు కరుణామయుడు, సులభంగా కోరిన కోరికలు తీర్చిన దైవంగా ప్రసిద్ధి చెందాడు. అతడు స్వభావరీత్యా సరళమైనవాడు, దయగలవాడు. తన భక్తుల కోరికలను వెంటనే తీరుస్తాడు. ఈ శ్రావణ మాసంలో అయితే మరీ వెంటనే తీరుస్తాడు అని పండితులు అంటున్నారు. అయితే ఇంట్లో శివయ్య చిత్రాన్ని ఉంచడం వల్ల శివుడి ఆశీర్వాదం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. ఏమిటంటేనండి, ఈ శ్రావణ మాసంలో ఏంటంటే చక్కగా ఈ శివుడి పటాన్ని పెట్టుకోవటం వల్ల మీరు అనుకున్న పనులన్నీ అనుకున్నట్టుగా తొందరగా అవుతాయనే చెప్పాలి. మీరు చేసే పనులలో ఎటువంటి ఆటంకాలు కూడా ఉండవు అనే పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, ఈ దేవుడి పటాల్ని పెట్టుకోవటంలో వాస్తుశాస్త్రంలో దిశలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈశాన్య దిశ దేవతలకు అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుందనే చెప్పాలి. కాబట్టి పండితులు వీటి గురించి చెప్తూ ఏమిటంటే, ఈ శివుడి చిత్రపటాన్నండి మీరు ఇంటికి ఉత్తరాన లేదా ఈశాన్య దిశలో శివుడి చిత్రపటాన్ని పెట్టుకుంటే చాలా శుభప్రదమైతే మీకు జరిగి తీరుతుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఎందుకంటే శివుడు ఎల్లప్పుడూ ధ్యానంలో మునిగి ఉంటాడు. అటువంటి పరిస్థితుల్లో మానసిక ప్రశాంతత, సమతుల్యత కోసం ఇంట్లో ధ్యాన భంగిమలో కూర్చొని ఉన్న శివుడి పటాన్ని లేదా శివపార్వతుల కుటుంబంలో లేదా కైలాస పర్వతంపై కూర్చున్న శివుడి చిత్రాన్ని ఉంచటం శుభప్రదం అని పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, మీరు మర్చిపోయకూడండి, ఏమిటంటే శివుడి తాండవం, రౌద్రం లేదా అఘోరూపం వంటి చిత్రాలను ఇంట్లో ఉంచుకోకూడదు అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, చాలామందికి విపరీతమైన శివభక్తితో ఏం చేస్తుంటారంటే సింహద్వారం దగ్గర శివుడి ఫోటోలు పెట్టుకుంటూ ఉంటారు. అలా అస్సలు పెట్టుకోకూడదు అని పండితులు అంటున్నారు. శివుణ్ణి పూజించేటట్టు చక్కగా పూజా మందిరంలో పెట్టుకొని మీరు పూజలు చేశారే అంటే చాలు, మీకు ఈ శ్రావణంలో పట్టిందల్లా బంగారమే అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, రేపు సోమవారం రోజు ఈ మందార పూలతో పూజ చేసుకున్నారా అంటే చాలు, శివ పూజ కానీ లక్ష్మీదేవికి కానీ పెట్టి పూజ చేశారే అనుకోండి. ఇక ఈ అమ్మవారి ముందు, శివుడి ముందు దీపాన్ని వెలిగించడం, దీపారాధన చేసుకోవటం ఇలాంటివి చేయటం వల్ల ఏంటంటేనండి మీకు బాగా కలిసి వస్తుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. అలాగే అమ్మవారిని ఎర్ర మందార పుష్పాలతో అలంకరణ చేసి, అలాగే శివయ్యను కూడా ఈ మందార పుష్పాలతో అలంకరణ చేసి మీరు దీపారాధన చేయండి. ఇక మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది అని పండితులు అంటున్నారు. అంత తిరుగులేని ఫలితం అనేది అయితే వస్తుందనే చెప్పవచ్చు. ఎందుకంటే ఎన్ని రకాల పుష్పాలు ఉన్నప్పటికీ కూడా మనకి ఈ మందార పుష్పాలకి ఉన్నటువంటి ప్రత్యేకతే వేరనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఈ మందార పుష్పాలు అంత శక్తివంతమైనవనే చెప్పాలి. అంటే ఒక్క పువ్వు అయినా చాలు, మీకు ఏవి దొరకకపోతేనండి ఒక్క మందార పుష్పమైనా సరే మీరు పెట్టుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే మీరు చేసేటటువంటి పూజకి 1000 రెట్ల పుణ్య ఫలితం అయితే మీకు వస్తుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. అలాగే పసుపు రంగు మందార పూలు, ఎరుపు రంగు మందార పువ్వులు, ఇలా చాలా రంగులతో ఉంటాయండి మందార పూలు అనేవి. ఏ రంగు పుష్పాలైనా సరేనండి, మీరు చక్కగా ఏం చేస్తారంటే మీరు కోసుకొచ్చేసుకొని అలంకరణ చేసుకోవచ్చు. అలాగే ఎరుపు రంగు మందార పుష్పాలు అయితే ఇంకా చాలా మంచి ఫలితాన్ని అయితే ఇస్తాయి అని పండితులు చెప్తున్నారు. ఈ ఎరుపు ఏమిటంటేనండి ఐశ్వర్యానికి పెంచుతుందనే చెప్పాలన్నమాట. ఎరుపు అంటే మనకి దిష్టిని తీసేయటానికి, అలాగే చాలా అంటే చాలా డబ్బు పరంగా బాగా ఆకర్షణ అన్నమాట పెంచడానికి ఈ ఎరుపు రంగు పుష్పాలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి మీ ఇంటి దగ్గర మందార చెట్టు ఉంటే సరేనండి, లేదా మీ దగ్గరలో లేదు అని అనుకుంటే మాత్రం పక్కింట్లోనైనా వారిని అడిగైనా సరేనండి, మందార ఆకులు కానీ మందార పువ్వులు కానీ చక్కగా కోసేసుకొని ఈ పరిహారం అనేది చేసేసుకోండి, సరిపోతుంది అని పండితులు అంటున్నారు. ఈ పరిహారం వచ్చేటప్పటికండి మీరు సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకుంటే చాలా బాగుంటుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఏమిటంటే మంచి ఫలితం అనేది రావటానికి చక్కటి అవకాశం అనేది ఉంటుంది. ఈ పరిహారానికి వచ్చేటప్పటికి మీకు ఒక మందారాకు కావాలి. మందారాకు ఒకటే కావాలండి, ఎక్కువ అవసరం లేదు. మందారాకు అనేది మనకు చక్కగా ఆకుపచ్చ రంగులో ఉంటుంది అన్నమాట. ఏమిటంటే ఈ ఆకు అనేది కూడా చాలా అంటే చాలా శక్తివంతమైందనే చెప్పాలి. అంటే మందారాకుకు అతీంద్రియ శక్తి అనేది ఎక్కువగా ఉంటుందని పండితులు అంటున్నారు. కాబట్టి ఏంటంటే మనం భోజనం చేసేటప్పుడు అండి విస్తరాకులు ఎంత పవిత్రంగా భావిస్తూ ఉంటామో అలాగే అన్నమాట ఈ పరిహారానికి మందారాకు అనేది కూడా మనకి అలా ఉపయోగపడుతుంది, అంత పవిత్రంగానే చెప్పాలి. కాబట్టి మందారాకుని ఏం చేస్తారంటే ఒకటి తీసేసుకోండి, అది చక్కగా ఉండాలండి, ఆరోగ్యంగా ఉండాలి. ఏమిటంటే మీరు తీసుకునే ముందు స్నానం చేయాలండి. చేసిన తర్వాత మీరు వెళ్ళి ఒక చెంబు నీళ్లు చెట్టుకు పోసి మొక్కేసుకొని ఈ మందారాకును మీరు సాయంత్రం సంధ్యా సమయంలోపు పోసుకొని తెచ్చుకోవాలి. అంటే సాయంత్రం 6 తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఈ మందారాకుల్ని కోయకూడదు అని పండితులు అంటున్నారు. ఆకునే కాదు పువ్వుల్ని కూడా కోయకూడదండి. ఏ చెట్టు పూలైనా సరే కోయకూడదు. ఎందుకంటే 6 దాటిన దగ్గర నుంచండి ఆ చెట్లు అనేవి నిద్రించేటటువంటి సమయం అని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఆ సమయంలో కనుక మనం తాకినా సరే నిద్ర లేపినా సరే మహాపాపం తగులుతుందనే చెప్పాలి.
ఏమిటంటే మనుషులు గాఢ నిద్రలో ఉన్నప్పుడు నిద్ర లేపితే ఎంత పాపమైతే తగులుతుందో, మొక్కలను కూడా అండి నిద్ర లేపినా కూడా అంతే పాపం తగులుతుంది అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే 6 గంటల లోపేనండి వెళ్ళి తెచ్చేసుకోండి. 6 గంటల తర్వాత మొక్కల్ని అస్సలు ముట్టుకోవద్దు. ఒక మందారాకును పగలైనా లేదా సాయంత్రమైనా 6 గంటల లోపు తెచ్చేసుకోండి. చక్కగా ఓ పక్కన పెట్టేసుకోండి. అది చిరిగిపోకూడదు, ముడతలుగా ఎండిపోయినట్టు ఉండద్దండి, ఆరోగ్యంగా ఉండాలి మందారాకు. అలా మందారాకును తెచ్చుకొని చక్కగా పూజలో పెట్టేసి మీకు ఉన్నటువంటి సంకల్పం ఏంటో చెప్పేసుకోండి అని పండితులు అంటున్నారు. ఎందుకంటే మందార చెట్టు దేవతా వృక్షం కాబట్టి మీరు దేవతలకు చెప్పుకున్నట్లే అన్నమాట అవుతుంది మందారాకు చెప్పుకుంటే. ఆ చెట్టును తాకి నమస్కారం చేసుకొని మీ యొక్క కోరికను చెప్పేసుకొని ఆ ఆకుని కోసేసుకోండి. అలా కోసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే చక్కగా దీపారాధనలో ముందు ఆకును పెట్టేసుకోండి. అలా పెట్టేసుకున్న తర్వాత మీరు సాయంత్రం పూట దీపారాధన చేసుకుంటారు అనుకుంటే ఈ పరిహారం పూజ రెండు ఒకేసారిగా మీరు చేసేసుకోవచ్చు. మీకు ఆ విధంగా కలిసి వస్తాయనే చెప్పచ్చు. ఈ మందారాకు వచ్చేటప్పటికి కొంచెం పెద్ద సైజులో ఉన్నటువంటి ఆకును తీసుకోండి, మరి చిన్న ఆకుని తెచ్చేసుకోవద్దు. ఆకు కూడా మంచి క్లీన్గా ఉండాలండి, మురికి ఉండద్దు, రంధ్రాలు ఉండద్దు, ఫ్రెష్గా తాజాగా ఉన్నటువంటి ఒక మందారాకు అయితే తీసేసుకోండి మీరు చక్కగా. అలాగే ఏం చేస్తారంటే ఆకుకు తప్పనిసరిగా కాడ కూడా ఉండాలండి. కాడ లేకుండా ఎప్పుడే కానీ పెట్టి పరిహారాలు అనేది చేయకూడదు. ఏమిటంటేనండి ఈ పూజలలో మనం ఉపయోగించే ఈ మందార పువ్వులన్నా మందార మొగ్గలన్నా ఇలా ప్రతిదీ కూడా ఎంతో శక్తిని కలిగి ఉంటాయి. మందార చెట్టు అనేది అతీంద్రియ శక్తిని కలిగి ఉంటాయి కాబట్టి దానికి ఉండే మందార కూడా అంత శక్తివంతమైందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. అలా ఒక మంచి ఆకును తీసుకొని వచ్చి చక్కగా పసుపు నీళ్ళతో కానీ లేదా మంచి నీళ్ళతో కానైనా అండి, కొంచెం గంగాజలం ఉంటే చక్కగా నీళ్ళల్లో వేసి కడిగేసుకోండి. అలా శుభ్రం చేసుకున్నటువంటి ఆకు మీద కొంచెం గంధం తీసుకోండి. గంధం ఏమిటంటే చాలా శుద్ధైన పదార్థం అనే చెప్పాలండి. అలాగే శక్తివంతమైనటువంటి పదార్థం అని కూడా చెప్పాలి. పసుపు కన్నా కూడా గంధానికి శక్తి అనేది రెట్టింపుగా ఉంటుంది, మంచి ఫలితాలు వస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వీరికి ఉన్నటువంటి ఆ యొక్క శక్తి ఎంత ఎక్కువగా ఉంటుందో అలాగే గంధానికి కానీ ఈ మందారాకు కానీ అంత శక్తి అనేది ఉంటుంది అని పరిహార శాస్త్రంలో చెప్పింది అని పండితులు అంటున్నారనమాట. ఏమిటంటే ఈ విధంగా చేయటం వల్ల ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్య ఎందుకు దేవుడు అలా రాశాడో మనకు అవుతుంది అనుకుంటాం, తప్పించుకోలేమని. కానీ ఇలాంటి పరిహారాలు అనేవి చేయటం ద్వారా అండి ఆ సమస్యల నుంచి కూడా మనం అతి సులభంగా అంటే సులభంగా బయటపడవచ్చు అని పండితులు చెప్తున్నారు.
ఏమిటంటే ఇవి చిన్న పరిహారాలే కానీ శక్తివంతమైనటువంటి పరిహారాలని కూడా పండితులు అంటున్నారనమాట. ఈ మందారాకు మీదండి గంధంతో పాటు కొంచెం పునుగు అని దొరుకుతుందండి. ఈ పునుగు అన్నది ఏమిటంటే మీకు నిన్న video లో పెట్టామండి. అందులో కనుక మీరు చూడ ఉండకపోతే ఆ video ని మళ్ళీ ఒకసారి చెప్తానండి. ఈ పునుగు అనేది కూడా తీసుకొని చక్కగా పెట్టేసేయండి. ఆకు మీద కొద్దిగా రాసేసేయండి, సరిపోతుంది అని పండితులు అంటున్నారు. అసలు పునుగు అంటే ఏమిటంటేనండి, ఇది ఎందుకు ఉపయోగించాలి అంటే కనుక ఈ పునుగు వాసన్ని దేవతలు చాలా ఇష్టపడతారనమాట. ప్రత్యేకించి వెంకటేశ్వర స్వామి, శివుడికి, దత్తాత్రేయ స్వామికి, బాలా త్రిపుర సుందరి దేవికండి ఈ పునుగుని అలంకారంగా కూడా వేస్తారనమాట. ఏమిటంటే ఈ పునుగు యొక్క ముఖ్య ప్రయోజనాలు, దైవ అనుగ్రహం పొందుతాము. పునుగు వాసన దివ్యంగా ఉండటం వల్ల దానికి దేవుడి అనుగ్రహం అంటే పొందటానికి చక్కగా ఉపయోగపడుతుంది. రేపు ఆకులో మీరు ఇది రాయటం వల్ల ఏమిటంటే అది దేవత కటాక్షం త్వరగా లభిస్తుందనే చెప్పాలి. ఈ పునుగు వాసన వల్ల ఏమవుతుందంటేనండి, మన చుట్టూ ఉన్న చెడు దుష్ట శక్తులన్నీ కూడా, నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా ప్రభావం అనేది కంప్లీట్గా తగ్గిపోతుంది. అంతేకాదండి, ఇది ఈ పునుగు వాసన లక్ష్మీదేవికి, శ్రీ వెంకటేశ్వరుడికి ఇష్టమైనది. అందువల్ల ఇది ధనాన్ని, శుభాన్ని ఆకర్షించేదిగా భావించబడుతుంది. అంతేకాదు శివుడికి కూడా పరమ ఇష్టమైన వాసన ఇదనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఈ పునుగుతో శివలింగానికి అభిషేకం చేశారే అనుకోండి, శని దోషం, రాహుదోషం తొందరగా తగ్గిపోతాయి అని శాస్త్రాలు పేర్కొంటున్నాయి. ఈ పునుగు ఎక్కడ దొరుకుతుందంటేనండి, దేవాలయాల దగ్గర దొరకచ్చు, లేకపోతే మన యూట్యూబ్ షాపింగ్లో ఉందండి. లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి తీసేసుకోండి. ఈ పునుగుతో చేసే కూడా పవర్ఫుల్ పరిహారాలు చాలా ఉన్నాయండి. అవి ముందు ముందు video లో చూద్దురు. కానీ అద్భుతాలనే సృష్టించుకోవచ్చు, కోట్లు కోట్లు ఇంట్లోకి రప్పించుకోవచ్చు అన్నమాట అని పండితులు చెప్తున్నారు. ఈ గంధంతో పాటు పునుగును కూడా పెట్టేసి పలచగా అవటాన్ని కొద్దిగా రోజ్ వాటర్ని కలిపేసేయండి. ఇది పేస్ట్ లాగా చేసేయండి. ఇలా మీరు పేస్ట్ లాగా చేసిన తర్వాత ఒక పుల్ల సహాయంతోనండి మీరు మామూలుగా వేళ్లతో అయినా రాసేసుకోవచ్చు, చేయితో. లేకపోతే మీకు అందుబాటులో ఉన్నటువంటి ఏవైనా వస్తువుతో మీరు ఏం చేస్తారంటే ఆకు మీద ఓం అని రాయాలి. ఈ గంధము పునుగు కలిపిన పేస్ట్తో మీరు మందారాకు మీద ఓం అని రాయాలి. ఓం అనేటటువంటి పదం విశ్వంలో అత్యంత శక్తివంతమైనటువంటి పదం అనే చెప్పాలి. ఓంకారం అనేది చాలా అంటే చాలా శక్తివంతమైందని మనందరికీ తెలుసు. అలా ఓం అని రాసుకున్న తర్వాత ఆకు మీద ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టేసేయండి, సరిపోతుంది అని పండితులు చెప్తున్నారు. ఇలా పెట్టిన తర్వాత మీరు ఆ ఆకుని పూజ గదిలో పెట్టేసుకోండి. లేకపోతే మీ ఇంటి లోపల ఈశాన్య మూలైనా పెట్టుకోవచ్చు. లేకపోతే మీరు ఏదైనా గుడి దగ్గరలో అందుబాటులో ఉంటే రావి చెట్టు దగ్గర కానీ, లేదా గుడి ఆవరణ ప్రాంతంలో కానీ ఎక్కడైనా సరేనండి మీరు దీన్ని పెట్టేసి రండి అని పండితులు చెప్తున్నారు. ఇలా పెట్టడం వల్ల ఏమిటంటేనండి, కాసేపటికి చీమలు వచ్చి తినటం మొదలవుతాయి ఈ బెల్లాన్ని. నోరులేని మూగజీవులకు మనం ఏంటంటే దైవంతో సమానం. ఆ తీపి వస్తువుని తిన్నప్పుడు అవి చాలా సంతోషపడతాయి. అంటే వాటి నోటిని మనం తీపి చేసినట్టే కదా అని పండితులు అంటున్నారు. అంటే దేవుడు ఏదో ఒక రూపంలో వచ్చి ఆ మూగజీవుల రూపంలో అయినా దైవం అనేది వచ్చి ఆ ప్రసాదాన్ని స్వీకరించడం అనేది జరుగుతుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారనమాట. అవి అలా బెల్లాన్ని తినటం వల్ల ఏమిటంటేనండి చక్కగా మానసికంగా ఒక తృప్తిని అనుభవిస్తాయి. ఆ రకంగా మనం ఆ దైవాన్ని ఒక రకంగా ఆ దైవుడి యొక్క కృపా కటాక్షాలు అనేవి మన మీదకి ప్రసాదించబడతాయి అన్నమాట అని పండితులు అంటున్నారు. ఇలా చేయటం వల్ల ఏమిటంటే మనకున్నటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి, మనకు ఒక ఆశీర్వాదంలాగా మారుతాయి అన్నమాట. ఇలా చేయటం వల్ల మనకున్నటువంటి ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్య అంతా కూడా తొలగిపోయి మనం ఏ కోరిక కోసమైతే పరిహారం చేసుకున్నామో ఆ కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది అని పండితులు అంటున్నారు. చూడటానికి మామూలుగా ఉంటుంది కానండి, చాలా శక్తివంతమైన పరిహారం ఇదే అని పండితులు అంటున్నారు. ఈ పరిహారం అంటే చాలా సింపుల్గా కనిపించవచ్చు, కానీ దీనికి ఉన్న శక్తి మాత్రం అనంతమైందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఇది ఇదివరకు ఎంతోమంది చేసండి వారి యొక్క సమస్యలు వాటి నుంచి బయటపడటం అనేది జరిగింది. ఈ రకంగా ఒక్కసారి చేసి చూడండి, మీ సుడి అనేది తిరుగుతుందనే చెప్పవచ్చు. అదృష్టం అనేది మీకు పట్టుకుంటుందనే చెప్పాలి. నాలుగు వైపుల నుంచి ధనం అనేది దూసుకు వస్తుంది అని పండితులు అంటున్నారు. ఈ విధంగా చేశారనుకోండి, ఆ ఇంట్లో డబ్బు అనేది ఎక్కువగా వస్తూనే ఉంటుంది. బాగా కలిసి వచ్చేటటువంటి ఒక శుభ సంకేతం అనే మనం చెప్పుకోవాలి ఈ పరిహారం గురించి మనకి తెలిసిందా అంటే అని పండితులు అంటున్నారు. ఈ బెల్లం ఏమిటంటేనండి దైవానికి నివేదన చేయబడిన పదార్థం. బెల్లం కూడా చాలా శక్తివంతమైంది కాబట్టి మందారాకు మీద దీన్ని ఏం చేస్తారంటే ఒక బెల్లం ముక్కను పెట్టేసి ఈ రకంగా ఈ పరిహారం అనేది చేసేయండి. చాలా నమ్మకంగా చేయాలి. మన నమ్మకానికి అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయన్నమాట. ఇప్పుడు మీరు ఈ పరిహారాన్ని రేపు చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఇందులో ఉన్న అద్భుతం ఏమిటో. ఈ చిన్న పరిహారంతో జీవితం అనేది అద్భుతంగా అంటే అద్భుతంగా మలుపు తిరుగుతుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. మీరు బంగారం భూములు కొంటూనే ఉంటారు. ఎంతైనా సరే, ఎంత కొన్నా సరే మీ డబ్బు అనేది ఖాళీ కాదు. మీ జీవితంలో ఇలా జరగాలి అంటే ఈ పరిహారాన్ని వెంటనే చేసి చూడండి అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, మీరు ఎంత సంపాదించాలనుకుంటున్నారో అంత రెట్టింపు కలుగుతుందనే చెప్పాలి. ఏమిటంటే రేపు పరమ పవిత్రమైన శ్రావణ సోమవారం అని కూడా చెప్పాలి. ఈ శివుడి పూజకు అత్యంత ప్రీతికరమైన మందార చెట్టు ఆకు ద్వారా నేరుగా దేవతల ఆశీస్సులు మీరు పొందవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. బంగారం కొనాలి అనే మీ ఆలోచన అయితే, భూములు కొనాలి అన్నది మీ ఆలోచన అయితే, పరమ శక్తివంతమైన ఈ పరిహారాన్ని అస్సలు మిస్ అవ్వకండి అని పండితులు చెప్తున్నారు.
మీరు ఇంకా ఇలాంటి అద్భుతమైన రహస్యాలు, అద్భుతమైన పరిహారాలు తెలుసుకోవాలంటేనండి ఏమీ లేదు. ఇన్ని రోజులు ఎలాగైతే మా Kubera Thanaya ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకున్నారు, అలాగే హైప్ కూడా అని కింద ఇస్తున్నారండి. హైప్ని కూడా చేసి పాయింట్స్ అనేవి మా ఛానల్కి అందించి ఈ మన video ల్ని మరింత మందికి చేరుకునేలాగా చేస్తారని భావిస్తూ మీ Kubera Thanaya.